తిరుపతి జిల్లా కోట మండలం తెలుగుదేశం పార్టీతోనే మహిళా సాధికారత అంటున్న ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. తిరుపతి జిల్లా కోట మండలం కొత్తపట్నం పంచాయతీ పరిధిలోని గోవిందపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వ సంక్షేమం అభివృద్ధి గురించి ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ టీడీపీ నాయకులతో కలిసి ప్రజలకు వివరించారు. సోమవారం గోవిందపల్లి, దైవాలదిబ్బ, దొరవకట్ట గ్రామాలలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అభివృద్ధి సంక్షేమంపై ఇంటింటికి ప్రచారంలో పాల్గొని కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజలకు వివరిస్తూ సుపరిపాలన తొలి అడుగు కరపత్రాలను అందించారు. అనంతరం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ కొత్తపట్నం పంచాయతీ పరిధిలోని గ్రామాలలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే అవన్నీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప వైసీపీ ప్రభుత్వం చేయలేదన్నారు. గత ఐదు సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ప్రజలకు ఎంతో అన్యాయం చేసిందని చెప్పారు. కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని, అన్ని వర్గాల ప్రజలు సంతృప్తితో ఉన్నారని ఎమ్మెల్యే తెలిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి పథకాలు అందుతున్నాయని ఎమ్మెల్యే చెప్పారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలకు వివరించారు. అన్నదాత సుఖీభవ ఆగస్టు పదహైదవ తేదీ నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభిస్తున్నట్లు ఆయన తెలిపారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చిల్లకూరు దశరథ రామరెడ్డి సొంత నిధులతో గోవిందపల్లిలో నిర్మించిన మినరల్ వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రారంభించారు. వ్యవసాయ శాఖ ద్వారా సబ్సిడీపై మంజూరైన డ్రోన్ను కొత్తపట్నం గ్రామానికి చెందిన కోమారి శివకు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కోట మండలం అధ్యక్షులు పలాగాటి భాస్కర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ తిరుపతి జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి రాధాకృష్ణారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు చిల్లకూరు దశరథరామరెడ్డి, మాజీ ఎంపీపీ టీడీపీ నాయకులు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ దారా సురేష్, జితేంద్రారెడ్డి, మర్రి పోలయ్య, తెలుగుదేశం పార్టీ కోట మండలం ఎస్సీసెల్ అధ్యక్షుడు మురళి, టీడీపీ సీనియర్ నాయకులు చెంగల్రావు, సిద్ధవరం ఫ్యాక్ చైర్మన్ టీడీపీ మాజీ అధ్యక్షుడు కోటారెడ్డి, దువ్వూరు రామలింగారెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, వాకా విజయభాస్కర్ రెడ్డి, వెంకన్నపాలెం సర్పంచ్ కోకర్ల మధు యాదవ్, కోట మండలం టీడీపీ నాయకురాలు సిద్దపరెడ్డి పోలమ్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యక్తి మా భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మా మోహన్ రెడ్డి గారికి, అలాగే మా రాధాకృష్ణారెడ్డి గారికి, అలాగే నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి మనవడు, గతంలో ఎంపీపీగా పనిచేసినటువంటి మా సన్నిహితుడు, నా మిత్రుడు మా వినోద్ రెడ్డి గారికి, అలాగే సోదరులు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎవరున్నా ఎవరు లేకపోయినా పార్టీ నేనే అనేటువంటి మంచి మనసుతో ఇప్పుడు వరకు కూడా అటు ఇటు ఎవరెన్ని పనులు చేసినా నిఖరంగా నిలబడి ఈరోజు సిద్ధవరం సొసైటీ అధ్యక్షుడైనటువంటి మా కోటారెడ్డి గారికి, అలాగే మా మురళి, మా అనూకు, మా చెంగల్రావు, మా దిలీప్, మా బాలన్న, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా బాబు, అలాగే మిగిలినటువంటి అన్న సేనన్న సేనన్న ఎందుకంటే వీళ్ళందరూ నా బాగా గుర్తు ఏంటంటే నా ఎలక్షన్లో తిరిగారు. ఆ రోజు నాకు దిక్కులేనప్పుడు నా తిరిగినటువంటి బిడ్డలు వీళ్ళందరూ కూడా. మొదట్లో అసలుకి ఈ పంచాయతీ దశ రాకముందు నాకు ఎవరన్నా ఉన్నారంటే నేను పేరు చేసి నా బిడ్డలే. అంతకుముందు నాకు ఎవరూ లేరు ఇక్కడ, వాళ్ళు తిప్పారు నన్ను ఆ రోజు ఇక్కడ తీసుకొచ్చి. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముందుగా ఈ మీటింగ్ కారణం ఏంటంటే అమ్మా, మేము వచ్చింది ఎందుకంటే మేము గెలిచి సంవత్సరం అయింది. అంటే మేమంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మోడీ గారు గెలిచి సంవత్సరమైన సందర్భంగా మేము చెప్పినటువంటి హామీలు ఇచ్చామా లేదా, నెరవేర్చామా లేదా అనేటువంటి విషయాన్ని మీతో చెప్పమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పంపించారమ్మా. ఎందువల్లంటే ఇప్పుడు మురళి చాలా చక్కగా చెప్పాడు. ముందు ఈ ఊరికి ఈ పంచాయతీకి ఏం చేసామో చెప్పి తర్వాత ఏం కావాలో అడిగాడు. అది ఎక్కడిగా సభా మర్యాద. ముందు మాకు ఇది చేశారయ్యా మీరు, మాకు ఇది కావాలా అని అడిగితే మేము వీలైనంత వరకు చేస్తాం. అట్లా కాకుండా మేము చేసింది చెప్పకుండా మాకు ఇది కావాలంటే కొద్దిగా బాధగా ఉంటుంది. చేసింది చెప్పాలా. లీడర్స్ అనేవాళ్ళు ఏం చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, ఏం చేశాడు సునీల్ కుమార్ గతంలో ఏం చేశాడు, ఇప్పుడు ఏం చేశాడో కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఊరికే పాపం ఏదో వచ్చాడు ఎమ్మెల్యే వచ్చాడు, ఊరికే చెమట తడిసిపోయిన చొక్కా వెళ్ళిపోయినాడు, ఆయన ఏం చేశాడు అనుకుంటారు మీరు. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే చంద్రబాబు నాయుడు ఎందుకు పంపించాడు తల్లి మీ దగ్గరికి, ఆయన హామీలు నెరవేర్చారా లేదా మీ దగ్గర పోయి చెప్పన్నారమ్మా. ఏం చెప్పాడు ఆ రోజు? మా నాయకులు అందరూ వచ్చారు మెళ్ళకి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని ఒక పాంప్లెట్ తీసుకొచ్చారు మీ దగ్గరికి, తీసుకొచ్చి ఇచ్చారు. అందరూ నవ్వుకున్నారు. ఏమని, బాబు షూరిటీ ఏంది, భవిష్యత్ గ్యారెంటీ ఏంది, సూపర్ సిక్స్ ఏంది, వీళ్ళు ఇచ్చేదే సచ్చేదే, ఇట్లుంటే గవర్నమెంట్ అని అనుకున్నారు. కానీ గెలిచిన తర్వాత గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచామా లేదమ్మా చెప్పండి? గతంలో పెంచుతానని చెప్పి అబద్ధం చెప్పిన వ్యక్తి ఐదు సంవత్సరాల్లో వెయ్యి రూపాయలు పెంచాడు. మనం గెలిచిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచి ముందు నెల కూడా పెన్షన్ ఇచ్చినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నా. అట్లాగే వికలాంగులకి మూడు వేలు ఉంటే మనం గెలిచిన తర్వాత ఆరు వేలు చేశాం. డయాలసిస్ పేషెంట్కి పదివేలు చేశాం. అలాగే లేని వాళ్ళ వాళ్ళకి పదిహేను వేలు చేశాం. అంటే ఉద్యోగస్తులకు వచ్చినట్టు పదిహేను వేల రూపాయలు. అంటే పాపం బెడ్లో ఉండి పైకి లేని వాళ్ళందరూ కూడా. ఎప్పుడు చరిత్రలో ఈ దేశంలో ఎక్కడైనా నాలుగు వేలు, పదివేలు, ఆరు వేలు ఇస్తున్నాడంటే, పదిహేను వేలు ఇస్తున్నాడంటే ఈ చంద్రబాబు నాయుడు గారు తప్పమ్మా. ఈ దేశంలో ఇచ్చే ముఖ్యమంత్రులు ఎవరు లేరమ్మా. ఎక్కడ కనుక్కోండి మీరు, ఇచ్చేది ఆయనే. ఎందుకంటే పేదవాళ్ళంటే ప్రేమ, ఇష్టం, ముఖ్యంగా మహిళలంటే ఎప్పుడు కూడా ఆయనకి ప్రాణం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకు ప్రాణం, మహిళలు అంటే నందమూరి తారక రామారావు గారికి ప్రాణం. కానీ మీరందరూ కూడా ఏం చేశారంటే గతంలో తప్పు చేశారమ్మా.
ఏదంటే ఆయన ఓడించారు, నన్ను కూడా ఓడించారు ఆ రోజు. మీరు నేను అన్ని పనులు చేశా. ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఓటేయండి, మేము పని చేయలేదా, మా ఓట్లు అవసరం లే, మీరు ఏ పనిలే. మళ్ళీ చెప్తున్నా నేను, చంద్రబాబు నాయుడు గారు పని చేశాడా పని చేయలేదా? ఈరోజు మన గ్యాస్ ఉందంటే మన ఇంట్లో ఎవరు వల్ల అని ఆలోచించుకోండి దయచేసి. ఈరోజు మన బిడ్డలు ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు చదువుతున్నారంటే ఎవరు వల్ల అని ఆలోచించుకోండి. ఈరోజు మన అమ్మకి మన నాయనకి వెయ్యి రూపాయల పెన్షన్ పెరిగిందంటే ఎవరు వల్ల ఆలోచించుకోండి. ఈరోజు మన ఇంట్లో వికలాంగుడు తమ్ముడు అక్క అన్నం ఉంటే ఆరు వేలు మూడు వేలు పెరిగిందంటే ఎవరు ఆలోచించుకోమని చెప్పి తెలియజేస్తున్నా. మన ఇంట్లో బెడ్ రేట్లు ఎవరైనా ఉంటే పదిహేను వేలు ఎవరు ఇస్తున్నారో ఆలోచించుకోమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను తల్లిదండ్రులు. అప్పుడు ఎవరు అధికారులు ఎవరు మీకు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఈరోజు అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. సచివాలయాలు వస్తాయి, సచివాలయంలో మీరు ఏం పోయినా కానీ అందరూ గురించి మాట్లాడాలి కానీ almost all sixty seventy percent సచివాలయాల్లో సిబ్బంది బాగానే పనిచేస్తున్నారు. ఎవరో ఆరోగ్యంలో తప్ప మిగతా వాళ్ళు బాగానే పనిచేస్తున్నారు. అలాగే ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఉన్నటువంటి ఒక అధికారి గురించి కంప్లైంట్ చేశారు. దానిపైన ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా మాట్లాడతాము. అట్లాంటి విషయాలు కుదరదేడా. నేను ఆయన చెప్తున్న అధికారి పేరు కానీ బాబు ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ నిన్ను ఇక్కడ ఏరి కోరి తీసుకొచ్చింది పేదోడికి అందుబాటులో ఉంటావని, పేదవాళ్ళ దగ్గర డబ్బులు కోస్తామని కాదు. మళ్ళీ మళ్ళీ ఆరోపణలు వేసి ఇబ్బంది పడతావు, దాంట్లో మొహమాటాలు రెండో మాట లేదు. నేను మళ్ళీ చెప్తున్నా తెలుసుకో. ఏదో రికమెండేషన్స్ మా వాళ్ళే బుద్ధి లేకుండా వచ్చి నన్ను వచ్చి అడిగితే నేను వేసాను నిన్ను. ఈరోజు నువ్వు ఇక్కడ మా నాయకుల్ని ఒప్పించకుండా పేదవాడి దగ్గర డబ్బులు దండితే మాత్రం మంచి పద్ధతి కాదు. పై అధికారులు ఎంఆర్ఓ అంటే మీ అధికారి ఎంఆర్ఓతో బాగుండాల్సిన అవసరం నీకు ఉంది. కింద అధికారి నువ్వు, నువ్వు ఆఫీసర్ కాదు నువ్వు, అది గుర్తుపెట్టుకో. కాబట్టి దయచేసి లాస్ట్ అండ్ ఫైనల్ నీకు, ఇంకైతే నేను వదిలే పరిస్థితి లేదని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. పేదవాళ్ళ జీవిత జీతంతో పోతున్నాం మనం, పేదవాళ్ళు కట్టే పన్నులతో పోతున్నాం. పేదవాడితో డబ్బులు తీసుకుంటే ఇబ్బంది అవుతామని నేను తెలియజేస్తున్నా. దాంట్లో మాత్రం సహించలేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒక కంప్లైంట్ లెటర్ పూర్వకంగా ఇవ్వండి, అది కలెక్టర్ గారికి కూడా నేను ఫార్వర్డ్ చేస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పేదవాళ్ళని అన్యాయం చేసే పరిస్థితి చేయొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ డ్రోన్ ఇచ్చాం పది లక్షలకమ్మా. చూసారా డ్రోన్ అక్కడ ఇందాక ఉండింది. అంటే మనం పోయి మందులు కొట్టపల్లె, దాంట్లోనే ఇక్కడ కూర్చొని ఆన్ అండ్ ఆఫ్ కొడితే మీ పొలం అంతా తిరిగి ఎక్కడ అవసరం అక్కడ కొట్టేసామని రిటర్న్ చేస్తాయి దగ్గరికి. అంటే అంతా టెక్నాలజీ. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో అన్ని టెక్నాలజీ ఉంటుందమ్మా, వేరే గవర్నమెంట్లో ఉండదు. అలాగే ముఖ్యంగా తల్లులారా మీకు చెప్పేది ఒకటే అమ్మా, ఇక్కడ ఈ యొక్క ఊర్లో మా దశన్న ఈ ఊర్లో ఏ ఊరు చెప్పారు, స్కూలు, ఒక స్కూల్లో దూరం ఉంది, పిల్లల తల్లిదండ్రులు వచ్చి నాకు చెప్పారని చెప్తే ఆయన పోరాటం అంతా ఇంత పోరాటం కాదు. ఎక్కడదే దయ్యాల దెబ్బ, దయ్యాల దెబ్బలో స్కూల్ ఒకటి, దైవాల దెబ్బలో స్కూల్ ఒకటి ఉంటే ఆ స్కూల్లో పిల్లలకి ఊరు దూరం ఉండి పోలేరని చెప్పి రచ్చ చేశాడు. రచ్చ చేసి రచ్చ చేసి రోజు ఉదయం లేచి ఇంటికాడ కూర్చునేవాడు. ఏం పని ఉన్నది దశన్న అంటే ఆయన స్కూల్ మార్చేంత వరకు కుదరదు ఆయన, నువ్వు స్కూల్ చేయాల్సిందే. ఆయన బాధ భరించలేక పోయి మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చెప్తే ఆయన మంచి పనులు చేసుకొని ఆ యొక్క స్కూల్ని అక్కడ వేరే ఊరు పంపించకుండా ఆడనే పెట్టే రోజు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు దశన్న పుణ్యాన. కాబట్టి దశన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అటువంటి లీడర్ కావాలమ్మా, ఏ పార్టీ అయినా సరే అటువంటి లీడర్ అవసరం, నాయకులకు అవసరం, మనకే అవసరం. ఎందువల్లంటే నమ్మిన వాళ్ళని ఎక్కడ కూడా వదలకుండా నమ్మిన వాళ్ళని పైకి తీసుకొచ్చి సహాయం పేదవాళ్ళకి. నాకు ఎందుకు ఇష్టం అంటే మా దశ అంటే నేను కూడా దళిత కుటుంబంలో పుట్టినవాడిని అమ్మా, నేను పై నుండి దిగిరాల, నేను కూడా పేద కుటుంబం పుట్టినవాడిని. కాబట్టి మాలాంటి వాళ్ళందరూ కూడా ఇక మాలాంటి వాళ్ళకి అంటే మీరు మీలాంటి పేదవాళ్ళకి మాలాంటి వాళ్ళకి కూడా సహాయం చేస్తున్నాడు కాబట్టి నాకు అభిమానం దశన్న అంటే. మరొకసారి దశన్న మా పేదవాళ్ళ తరఫున మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీ నాయకత్వంలో మా వాళ్ళందరూ మీతో ఉంటారన్నా, ఏమీ దాంట్లో లేదు. మా మురళి, అనూక్, బాబు అందరూ కూడా మీతో ఉంటారు. మీ నాయకత్వాన్ని కాదు ఎక్కడ కూడా పోరని చెప్పి కూడా మా దశన్నకి నేను తెలియజేస్తూ, ఇంకేదైనా ఇష్యూస్ ఉంటే తీసుకొస్తే ఖచ్చితంగా చేస్తా, చేయకుండా ఏ సమస్య లేదు. ఎందుకంటే నా వాళ్ళు, నేను పనిచేయడం నా ధర్మం, ఓటేసేది వాళ్ళ ధర్మం. అమ్మా ఇప్పుడేం ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్ కోసం ఉంటారేమో, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, గెలిపించేశారు నన్ను, నాలుగు సంవత్సరాలు ఉంది. అయినా సంవత్సరానికే మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను నేను, మళ్ళీ వస్తూ ఉంటా, నేను రాకుండా పోయే సమస్యలే. కానీ మీరు ఎప్పుడైనా సరే ఓటేసినప్పుడు ఎవరు మీకు అందుబాటులో ఉంటారో, ఎవరు మీకు పనికి వస్తారో వాళ్ళకు ఓట్లేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను తల్లి. పట్టేనా మీ ఊర్లో వేసాడా? ఎవరన్నా కావచ్చు, ఒక్క కొత్త పెన్షన్ ఇచ్చాడా? చెప్ప, న్యాయం చెప్పండి. లేకపోతే గతంలో చంద్రన్న బీమా ఇచ్చిన వాళ్ళం మనం, చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం ఇంటి యజమానికి, పొదుపు లక్షణం ఉండేవాళ్ళకి. వాళ్ళ ఐదు సంవత్సరాల్లో ఒక్క పైసా మీకు ఇచ్చాడా? న్యాయం చెప్పండి. ఎందువల్లనమ్మా గత పౌర్ణ గవర్నమెంట్ మాటలు చెప్పి మొత్తాన్ని ఎక్కువ గవర్నమెంట్ ఏది ఉంటే అది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అమ్మా. ఏం చెప్పాడు? మేము గెలిస్తే ఎంతమంది పెట్లుంటే అన్ని పదిహేను వేలు ఇస్తాడు. ఇచ్చాడా చెప్పండి? ఇచ్చాడా? గత ఐదు సంవత్సరాల్లో ఒక్కరికే ఇచ్చారు. లాస్ట్ సంవత్సరం అందరికీ మూడు నామాలు పెట్టాడు ఈకుండా. నిజమా అబద్ధమా? మనం గెలిచాం, మనం చెప్పాం. ఈరోజు ఎంతమంది పెట్లుంటే అన్ని పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుందా లేదా చెప్పండమ్మా. చెప్పాలా? తీసుకున్న వాళ్ళు చెప్ప ఇబ్బంది నాకు పడుతుందా లేదమ్మా? చెప్పింది చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారా? అట్లాగే తల్లి, గ్యాసు గ్యాసు దీపం పథకాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. పెట్టింది ఎవరి కోసం? మీకోసం. ఆడవాళ్ళు ఆ కడిగ ఆ కట్లతో వంటలు వండుకోలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి గ్యాస్ కనెక్షన్లు మీకు ఇచ్చాడమ్మా ఆ రోజు. తర్వాత మొన్న చెప్పాడు, ఏమని చెప్పాడు? మూడు సిలిండర్లు సంవత్సరానికి మీ అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పాడు. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి రెండు సిలిండర్ డబ్బులు పడి ఉంటాయి, ఇంకో సిలిండర్కి బ్యాలెన్స్ ఉంది, అది కూడా వేస్తాడమ్మా. చెప్పిన పని చేశాడు లేదమ్మా? పెన్షన్ పెంచాడు కదమ్మా. అట్లాగే తల్లి ఇక్కడ ఈ గ్రామంలో అన్నదాత సుఖీభవ కింద నూట తొంభై మూడు మందికి నిన్నే ఏడు వేల రూపాయలు పడిందమ్మా. అంటే గతంలో తక్కువ, గతంలో ఇస్తానని చెప్పి ఎక్కొట్టాడు. కానీ ఈ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి మోడీ గారు ఇరవై వేలు ఇస్తారమ్మా. ఇరవై వేలు మొదటి విడత ఏడు వేలు ఇచ్చేశారు, రెండో విడత ఏడు వేలు ఇస్తారు, మూడో విడత ఆరు వేలు ఇస్తారమ్మా. మొత్తం చెప్పిన ప్రకారంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో, రైతుల అకౌంట్లో పడేటువంటి కార్యక్రమం అని చెప్పి మేము చెప్తున్నామమ్మా. అట్లాగే తల్లి ఆగస్టు పదిహేను నుంచి మీకే, మా తల్లులకి, మా అక్కలకి, మా చెల్లెలకి ఆ రోజు చెప్పారు బాబు గారు, ఉచిత బస్సులో నా చెల్లెళ్ళు మా అక్కలు ప్రయాణం చేయాలా అని చెప్పిన తర్వాత ఆగస్టు పదిహేను నుంచి మీకు బస్సు ఫ్రీ అమ్మా, మీరు ఎక్కడ కూడా ఛార్జీ పెట్టబడలే. అందరూ ఆ రోజు నవ్వారు, జరుగుతుందంటే ఉత్తమాలు చెప్తున్నారా తెలుగుదేశం వాళ్ళని. కానీ ఆగస్టు పదిహేను తేదీ నుంచి మీ అందరూ కూడా బస్సు ఫ్రీగా ఇస్తున్నారు తల్లులారా. సూపర్ సిక్స్ ఏమైతే చెప్పారో దాంట్లో తొంభై పర్సెంట్ హామీలన్నీ నెరవేర్చిన గవర్నమెంట్ ఏదైనా ఉంటే అది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ నుంచి ధైర్యంగా చెప్తున్నాం అమ్మా, ఎన్డీఏ గవర్నమెంట్. ఎందుకంటే పొదుపు లక్ష్మి సంఘాలను పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ఆడవాళ్ళు బ్యాంకులు పోయి ధైర్యంగా మేనేజర్లతో మాట్లాడే శక్తి ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ కాదు, ఆ పార్టీ ఎంతసేపటికి మిమ్మల్ని బస్సులో ఎక్కించి బిర్యానీలు పెట్టించి వాళ్ళ సొంత మీటింగ్ ఉపయోగించుకుంది. కానీ చంద్రబాబు నాయుడు చేయడమ్మా. ఎందువల్లంటే తల్లి చంద్రబాబు నాయుడు గారికి ఆడబిడ్డ అంటే ఇష్టం. అలాగే తల్లి ఇక్కడ ఈ కొత్తపట్నం పంచాయతీలతమ్మ దాదాపు నాలుగు వందల యాభై ఏడు పెన్షన్లు ఇస్తున్నామమ్మా. దాదాపు నెలకి పంతొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు ఇస్తున్నాం తల్లి ఇక్కడ. అట్లాగే తల్లి తల్లికి వందనం కింద ఈ పంచాయతీలో ఐదు వందల డెబ్బై మూడు మంది పడిందమ్మా తల్లికి వందనం డబ్బులు, దాదాపు ఎనభై ఐదు లక్షల తొంభై ఐదు వేలమ్మా. అట్లాగే తల్లి ముఖ్యంగా అన్నదాత సుఖీభవ నూట తొంభై మూడు మందికి పడిందమ్మా, ఆ డబ్బులు పదమూడు లక్షల యాభై ఒక్క వేలు తల్లి. అలాగే మా మత్స్యకారుల భరోసా పదివేల రూపాయలని ఇరవై వేలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే మత్స్యకారులు ఉన్నారా ఈడ? అది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నానయ్యా. దాదాపు మీకైతే ఈ మండలంలో రెండు వందల నలభై రెండు మందికి వేసాం ఇరవై వేల రూపాయలు ఎక్కడ మనిషికి, దాదాపు నలభై తొమ్మిది లక్షల నలభై వేల రూపాయలు ఇచ్చాం మీకు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్లో. అట్లాగే తల్లి ఇప్పుడే మా మురళి చెప్పాడు, సీసీ రోడ్లు సంవత్సరంలోనే నాలుగు రోడ్లు ఇరవై లక్షల రూపాయలు గెలిచామమ్మా. అంటే ఈ పంచాయతీలో మేము గెలిచిన సంవత్సరం రోజుల్లోనే ఒక కోటి యాభై ఎనిమిది లక్షల పదహారు వేల రూపాయలకి సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేసిన గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని ధైర్యంగా చెప్తున్నాం తల్లి మేము. అంతేగాని ఎలక్షన్ల మీద ఓట్లు వేసుకొని కనిపించకుండా తిరిగే పరిస్థితి మాకు లేదమ్మా. మేము వస్తాం మీ దగ్గరికి, ఓట్లు అడుగుతాం, మీరు ఏం చేశారంటే మేము చెప్పింది అమ్మా ఇది చేసామమ్మా మీకు అని చెప్తాం, ధైర్యంగా అడుగుతాం. లేదు ఇప్పుడు చెప్పినట్టు నీళ్ళ ప్రాబ్లం, రోడ్డు ప్రాబ్లం ఉంటే అవి కూడా రాసుకుని అవి కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉంటామని తెలియజేస్తాం తల్లారా. మీకు చెప్పేది ఒకటి తల్లి, ఇప్పుడు కూడా సరే సునీల్ కుమార్ అని కాదు ఇంకోరని కాదు, ఇప్పుడు దశరెడ్డి అంటే మీకు ఎందుకంత ఇష్టం? దశన్న అంటే ఎందుకంటే మీరంటే ప్రాణం, మీకోసం ఏమన్నా చేస్తాడు ఆయన, అందుకని మీకు ప్రాణం నిత్యం అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా మీ ఎమ్మెల్యే కూడా గూడూరు తల్లి, నాది వేరే ఊరు కాదు, నేను అక్కడి నుంచి చెన్నై నుంచో వెంకటగిరి నుంచో ఇంకో ఊరు నుంచి రాలా, గూడూరులో పుట్టా, గూడూరులో పెరిగా. మీ అందరి ధర్మాన అప్పట్లో మున్సిపల్ చైర్మన్ అయినా తొంభై ఐదులోనే, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయినా, మళ్ళీ ఒకసారి కోపడి ఓడించారు నన్ను, మళ్ళీ మీ అందరి దయా మీ అందరి పుణ్యంతో మళ్ళీ ఎమ్మెల్యే గెలిచా. ఈరోజు ధైర్యంగా నేను మీ ఊరికి వచ్చి ఓటు అడిగేటువంటి హక్కు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు కల్పించారని చెప్తాను తల్లిగారు. మేము చేసామని చెప్తాం. మీ దగ్గరకు వచ్చి ఏం చేసావా సునీల్ కుమార్ అంటే, అమ్మా మీ ఊర్లో పనిచేసింది నేనేనమ్మా అని చెప్తా ధైర్యంగా. అవతల వాళ్ళు ఎవరు చెప్పేదానికి ఆ పరిస్థితి లేదు. నీకు కూడా చెప్పేది తల్లి, ఈ గ్రామాల్లో మాకు కొద్దిగా మైనస్ పడుతుంది. ఎందుకంటే పేదవాళ్ళంటే తెలుగుదేశం పార్టీకి ఇష్టం, కానీ ఎవరో మాటలు నమ్ముతారు మీరు, వాళ్ళు చెప్తారు, మళ్ళీ అడ్రస్ ఉండరు, మిమ్మల్ని వాడుకొని వాళ్ళు బయట పగ్గం గడుపుకునే పరిస్థితి ఉంటుంది. మేమైతే మాటల్లో చూడండి తల్లి, వేదిక మీద ఉంటే మా దశన కానీ, అలాగే ఇక్కడ మీ గ్రామం లోకల్ ఉన్నటువంటి మా చెంగలరావు కానీ, మా మురళి కానీ, అను కానీ, మా బాబు కానీ, మా సీనన్న కానీ, వీళ్ళందరూ చూడండి ఇక్కడంతా ఇక్కడ ఉండేవాళ్ళే. ఇక్కడుండి మీకు నిత్యం అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి ఈరోజు ఉందని చెప్పి మీకు తెలియజేస్తాం తల్లారా. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఓటేసే ముందు ఆలోచించుకోండి అమ్మా, మనకి ఏం పని చేశారు, పని చేసిన వాళ్ళకి ఓటేయండి, మేము పని చేయలేదా మాకు ఓట్లు అవసరం లే, మీరు ఏ పనిలే. మళ్ళీ చెప్తున్నా నేను, చంద్రబాబు నాయుడు గారు పని చేశాడా పని చేయలేదా? ఈరోజు మన గ్యాస్ ఉందంటే మన ఇంట్లో ఎవరు వల్ల అని ఆలోచించుకోండి దయచేసి. ఈరోజు మన బిడ్డలు ఇద్దరు బిడ్డలు ముగ్గురు బిడ్డలు చదువుతున్నారంటే ఎవరు వల్ల అని ఆలోచించుకోండి. ఈరోజు మన అమ్మకి మన నాయనకి వెయ్యి రూపాయల పెన్షన్ పెరిగిందంటే ఎవరు వల్ల ఆలోచించుకోండి. ఈరోజు మన ఇంట్లో వికలాంగులు తమ్ముడు అక్క అన్నం ఉంటే ఆరు వేలు మూడు వేలు పెరిగిందంటే ఎవరు ఆలోచించుకోమని చెప్పి మీకు తెలియజేస్తున్నా. మన ఇంట్లో బెడ్ రేట్లు ఎవరైనా ఉంటే పదిహేను వేలు ఎవరు ఇస్తున్నారో ఆలోచించుకోమని చెప్పి మీకు తెలియజేస్తున్నాను తల్లిదండ్రులు. అప్పుడు ఎవరు అధికారులు ఎవరు మీకు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఈరోజు అధికారులు అందరూ కూడా అందుబాటులో.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.